ఇక మంథని నియోజకవర్గానికి సంబంధించి చూసుకున్నట్టయితే పాపం మంథని నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ శ్రేణులకు ఇప్పుడు ఒక ఒక విషయం వాళ్ళను వేధిస్తూ ఉన్నదట. ఏం విషయమే అని అంటే మరి ఇక్కడ మేము గత పది సంవత్సరాల నుంచి, దానికంటే ముందు నుంచి పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి అంతకు ముందు నుంచి కూడా శ్రీధర్ బాబుకు అనుచరులుగా ఉన్నాం. పది సంవత్సరాల పాటు మరి ఇక్కడ కష్టకాలంలో వెంట ఉన్నాం. మరి కష్టాలకు నష్టాలకు ఓర్చి మేము మరి పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తే ఇవాళ కొత్తగా వచ్చిన వాళ్ళను, గెలిచినాక వచ్చిన వాళ్లకు మరి సీట్లు వేసి కూర్చుండబెట్టి మమ్మల్ని నిలబెడతా ఉన్నారు అని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈయన కౌన్సిలరు, మరి ఇక్కడ ఈయన గెలిచిన తర్వాతనే వేయండు, ఈయన ఆకుల కిరణు, ఈయన లేటెస్ట్గానే వేయండు, ఈయన కొత్త శ్రీనివాసు, ఈయన గెలిచినాకనే వేయండు. ఇట్లా వివిధ మనుషులందరూ ఎవరైతే కూర్చొని ఉన్నారో వీళ్ళందరూ కూడా మరి శ్రీధర్ బాబు గెలిచినాక లేదంటే గెలిచే ముందు ఒక రోజు రెండు రోజులు వారం రోజుల ముందు పోయిన వాళ్ళు, ఇలా గెలిచిన తర్వాత పోయిన వాళ్ళే అత్యధికంగా ఉన్నారు. ఇక ఆయన పక్కకు నిలబడ్డ వాళ్ళందరూ కూడా కరడు కట్టిన కాంగ్రెస్ మరి ఇక్కడ కార్యకర్తలు. మరి వాళ్ళ ఆవేదన ఏంటో ఒకసారి చూసుకుంటే, గెలిపించడానికి కష్టపడ్డ వాడేమో శత్రువు అవుతున్నాడు, ఓడించడానికి విశ్వ ప్రయత్నం చేసిన వాడేమో గెలిచాక మిత్రుడు అవుతున్నాడు. ఏమి రాజకీయాలు రా బాబు! మార్పు అంటే ఇదేనా మరి? మంత్రి దగ్గర పార్టీ మారిన వాళ్ళకి కుర్చీలా, పార్టీని పట్టుకొని ఏడ్చిన వారికి చివరికి కుర్చీ కరువై కరువైందని కాంగ్రెస్ నాయకులు గుసగుసలాడుతూ ఉన్నారట. పాపం వాళ్ళ ఆవేదనను వెళ్ళగక్కడానికి ఇక్కడ మరి ఇక్కడ ఏదైతే వాట్సాప్ల ద్వారా తమ సందేశాలను పంచుకుంటా ఉన్నారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు. ఏదైతే మరి గోడ దునికొచ్చిన వాళ్ళందరినీ కుర్చీలో పెట్టుకొని కూర్చున్నావు, ఇవాళ మరి నీకోసం కష్టపడ్డ వాళ్ళందరినీ కూడా అక్కడ నిలబెట్టి చూపిస్తూ ఉన్నావు మరి అనేది ఇప్పుడు ఆ బాధ ఇక్కడ కూర్చున్నందుకు కాదు. నెక్స్ట్ బాధ ఏంటంటే ఆల్రెడీ స్థానిక సంస్థల ఎన్నికలు మరి ఇక్కడ ప్రారంభం కాబోతా ఉన్నాయి. మరి ఇప్పుడు ఇక్కడ కుర్చీలో కూర్చుని పెట్టినావు కానీ రేపటిగా ఆ స్థానిక సంస్థల కుర్చీలలో కూడా వీళ్ళనే కూర్చుని పెడతావా, మాకేమన్నా అవకాశం ఇస్తావా? మరి అలా నీ ముందర కుర్చీలో కూర్చోవడానికే మాకు అర్హత లేదన్నట్టు నిలబెడతా అన్నావు. కొత్తగా వచ్చిన వాళ్ళను, గోడ దునికిన వాళ్ళను, కోవర్టు చేసిన వాళ్ళందరినీ కూడా మరి ముందర కూర్చుని పెట్టుకుంటా ఉన్నావు. మరి మాకు రేపు స్థానిక సంస్థలలో అవకాశాలు ఇస్తావా, లేకపోతే ఈ గోడ దునికిన వాళ్ళకే ఇస్తావా, మా బతికింతేనా అని చెప్పి వాళ్ళు లోపల మదన పడతా ఉన్నారు. మరోవైపు చూసుకున్నట్టయితే ఎందుకంటే సార్ను ప్రశ్నించే ధైర్యం లేదు. అసలు సారు మరి రమ్మంటే తప్ప ఆయన దగ్గరికి పోయే పరిస్థితి లేదు. మొన్నటికి మొన్న మా ఏరియా నుంచి ధన్వాడకు పోతే సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ గేటు బయట ఉన్నారట. మరి నిర్వాసితులు అందరూ పోయి మాట్లాడడానికి పోతే నేను మాట్లాడిస్తా అని తీసుకుపోయిన నాయకుడు గేటు బయట ఉన్నాడు. ఏమైందా అని అంటే గజ గజ అనుకుతున్నట్టు ఆయన ముందరికి పోవడానికి. మరి ఏంటిది దుస్థితి? ఎందుకు ఈ బానిస బతుకులు? ఎందుకు మీరు ఓట్లేయాలి? ఎందుకు మీరు ఎంబడి తిరగాలి? ఎందుకు ఈ బానిసత్వం? ఇంకెన్నడు మీరు ఈ బానిసత్వం నుంచి బయటకు వస్తారు? ఈ బానిసల్లాగా ఇంకెందుకు బతుకుతారు? అది కాదన్నట్టు ఇంకా బీసీ బిడ్డ మీద నోటికొచ్చినట్టు అవాకులు చెవాకులు, ఇక్కడ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. అక్కడ ఏదైతే అదే ఒకటే డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం పెట్టినా కూడా ఈసడించినట్టే మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే మరి ఇక్కడ ఏదైతే సామెతలు తప్పు పుట్టలేదు, ఎక్కడో అక్కడనే ఉంచాలనేది వాస్తవ విషయము. మన నెత్తికెక్కించుకుంటే ఇవాళ ఏ విధంగా ఉంటుంది. ఇవాళ ఏదైతే putta madhu గారి దగ్గరికి వచ్చిపోయినోడే నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. మరి అలాంటి కుక్కలను ప్రోత్సహించుకుంటా ఈయన ఏం చేస్తా ఉన్నాడు అని అంటే ఆ కుక్కలు ఎన్నటికన్నా మళ్ళా putta madhu జరిగి చేరుతాయేమోనని ఆ కుక్కలను ఎక్కడ కూడా putta madhu కాంపౌండ్లోకి రాకుండా ఆయన మురిగిచ్చి మురిగిచ్చి మరి దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు శ్రీధర్ బాబు. కానీ నమ్ముకున్న వాళ్ళకి ఏం చేస్తా ఉన్నాడో మరి మీ కాంగ్రెస్ నాయకులు పెట్టిన పోస్ట్నే చూడండి. రాబోయే రోజులలో స్థానిక సంస్థలలో మీ సీట్లు కూడా ఎక్కడైతే ముందర కూర్చోవడానికి ఏ విధంగా అయితే సీట్లు లేవో ఆ సీట్లు కూడా గల్లంతే. మీరు ఊహించింది వాస్తవమే, మీరు భయపడుతున్నది వాస్తవమే, మీ సీట్లు గల్లంతే. ఖచ్చితంగా ఎవరి దగ్గర డబ్బులు ఉంటే, ఎవరు గెలవగలిగేటోడు ఉంటే వాళ్ళకే మరి శ్రీధర్ బాబు గారు సీట్ ఇస్తారు అని చెప్పి మరి మీ వాళ్ళే మరి బాహాటంగా చెప్తున్న పరిస్థితిని బట్టి మరి మీ భవిష్యత్తు ఏందో మీరే తేల్చుకోవాల్సిన అవసరం.